Hello hi hi. ఇప్పుడే కణాలకు వచ్చిన. కణాలంటే ఇంకా మా ఇంటికి వచ్చిన, మా అమ్మల ఇంటికి ఓటేయనికి వచ్చిన నేనైతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం ఓటింగ్ నంద్యాల.
బోర్డులో అంటే సప్లై కాలేదు
కలతమ్మా, కలతమ్మా, ఓటు ఎవరికేచావు?
ఓటు నేను
అది చెప్పకూడదు, సస్పెన్స్ అను.
అది చెప్పకూడదు, చెప్పకూడదులేమ్మా,
ఏ చెప్పనీలే. కలతమ్మ ఓటు ఎవరికేచావు చెప్పు.
నేను చెప్పకూడదు, నువ్వు వినకూడదు, నేను చెప్పకూడదు, నువ్వు వినకూడదు.
వేసినాక చెప్తాను.
నేను పొలంలోకి వేసినాను అని చెప్పు.
వేసినా చెప్తావా? గెలిచినా చెప్తావాలే? ఎంత తెలియదో మా అమ్మ, గెలిచినా చెప్తాదంట.
భోగిరెడ్డి గారికి వేస్తా.
హాయ్ చెప్పట, హాయ్ చెప్పుమా, హాయ్ చెప్పు.
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? అన్నం తిన్నారా?
అన్నం తిన్నారా? Hi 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 hi.
ఐమి మా అక్క, అదా ఐమి మా అక్క, ఈమె మా అక్క. మా చిన్నకి మీ లెక్కిచ్చాది నాకు ఇప్పుడు ఒక ఐదు వందలు.
ఇస్తావా? ఇస్తామండి.
ఎందుకు పనా నిన్ననే మొక్కమే
మే ఐదు వందలు ఇచ్చామని చెప్పిన, ఇవ్వకుంటే సిగ్గు అవుతుంది మళ్ళా.
రెండు వేలు ఇచ్చా.
అన్నా.
వాడు చూపి అంటే ఎనభై మూడా?
అందరికీ
ఆఫ్ చేసి మళ్ళీ కొట్టు.
మే నేను వీడియో తీసిన యూట్యూబ్లో చాలే పొద్దున పొద్దునకి నేను యూట్యూబ్లో రప్పించా నాకు ఒక రెండు వేలు. ఓకే అండి. ఏపీలో అంతా తిక్కది కెమెరా పెట్టుకొని మాట్లాడుకుంటుంది అనుకుంటున్నారు మా వాళ్ళు. ఏపీలో ఇచ్చలే క్యాష్. ఏపీలో సోమవారం ఎలక్షన్లు ఉన్నాయి. మేము ఓటు ఎవరికి ఇచ్చామంటే గెలిచినా చెప్తా. ఓకే అండి, నేనైతే ఓటు వేయడానికి మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన, పుట్టింటికి.
చాలే అతను మాత్రం ఎందుకు?
తెలుగుదేశం వాళ్ళు తెల్లంగా
ఓటు వేయడానికి వచ్చినా దాంట్లో తప్పేముంది?
నేనేం ఓటు ఇలాగే అని చెప్తున్నానా, మా నాయన చూడు అంటున్నాడు. మే నువ్వు అటు చెప్పినావు అనుకో, మే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు విన్నారనుకో, టీడీపీ వాళ్ళు విన్నారనుకో, మే ఓటుకు డబ్బులు ఇయ్యరమే అంటున్నాడు.
దానికి పోయినా పక్కకి వెళ్ళిపోయినారు వాళ్ళని.
డబ్బులు ఇయ్యరని ఆయన తనకులాడుతున్నాడు ఒకటేమని. అది ఎవరు చెప్తారు, గెలిచినాక చెప్తారు మేము ఇలా గెలిచినామని. ముందే చెప్తే ఏడుతారు లెక్క ఇచ్చేసారు పిచ్చి. నేనైతే ఇప్పుడు మా ద్రాక్ష చెట్టు కింద ఉన్నా. రేపు దీన్ని వీడియో తీస్తా చూడండి మీరే. బావా తొందర తొందర, నువ్వెవరికేచ్చా ఓటు? ఏపీలో అంతా ఏం తోలుతుంది, గాలి తోలుతుంది. చెప్పు చెప్పు ఎవరికేచ్చా ఓటు?
ఆడికి పోయి ఇది ఇక్కడ అనిపిస్తే దానికే వేస్తా.
ఈ మంచి మాటలు వినాకరి నందలు ఎక్కువ ఏముందంటే చెప్తాను, మెయిన్గా డైరెక్ట్గా గాలి బాగుంది. ఓకే, అందరికీ తప్పకుండా మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఏపీలో ఉన్న వాళ్ళందరూ మంచి నాయకుడిని ఎన్నుకొని వాళ్ళకు ఓటేసి గెలిపియండి. ఐదు సంవత్సరాలు మనం వాళ్ళతో ఉండాలా. నేనైతే మా ఇంటికి వచ్చినాక ఇంకా ఓటేసి పోవాలా. ఇంకా తర్వాత అంతేనండి. ఇదే ఈ టుడే వ్లాగ్ వచ్చేసి. రేపు మా నాన్నతో ఒక రెండు మూడు వీడియోలు తీస్తాను, చూడండి, చూసి లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.